రోజుల్లో అల్లచిల్లరగా తిరిగి నీవేమో స్కూలు ఎగ్గొట్టి జీవితాన్ని నాశనం చేసుకున్నావు. దినసరి కూలీగా బ్రతుకు గడిపి కౌలు రైతుగా జీవనాన్ని కొనసాగిస్తున్నావు. ఆ వడ్డీ వ్యాపారి వెంకటేశం నీకు చదువు రాదన్న నెపంతో ఇచ్చిన దానికన్నా ఎన్నో రెట్లు గుంజుకుంటున్నాడు. నీ పిల్లలు నీ భార్య కష్టపడుతున్నా అప్పులు మాత్రం తరగడం లేదు. దీనంతటికీ కారణం నీవు చదువుకోవాల్సిన వయసులో చదువుకోకపోవడమే.
అందరూ చదువుకుంటే మనం తినడానికి తిండి గింజలు పండించేది ఎవరు? పంట పండించడానికి, ఆహార ఉత్పత్తులు అందించడానికి రైతు ఉండాల్సిందే కదా.
అందరూ ఇలానే అనుకుని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నారు. చదువు జ్ఞానాన్ని, అనుభవాన్ని ఇస్తుంది. అదేదో సినిమాలో విదేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉండి స్వదేశానికి వ్యవసాయం చేయడానికి తిరిగి రాలేదు. అంతెందుకు, నేను కూడా డిగ్రీ చదివి రైస్ మిల్లు పెట్టుకుని 50 మందికి పైగా కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నాను.
ఎరా సత్యం, 4 నెలల నుంచి బాకీ చెల్లించకుండా ముఖం చాటేస్తున్నావు. నువ్వు పంట తీసుకున్న సొమ్ము అసలు వడ్డీతో కలిపి 5 లక్షలు పైగా ఉంది. మీరైనా చెప్పండి గోపి గారు, ఇదేమన్నా బాగుందా?
అందరు ఇక్కడే ఉన్నారా?
నమస్తే.
నమస్కారం మాస్టర్.
అందరు ఇక్కడే ఉన్నారా? ఏం సత్యం, మీ పిల్లలకి స్కూల్కి పంపడం లేదు? ఎన్నిసార్లు మీ ఇంటికి వచ్చినా తాళం వేసే ఉంటది. ఇక ఆ పొలంలో ఉంటామని ఇక్కడికి వచ్చాను. పిల్లలు స్కూల్కి రాకపోతే మా పై అధికారులు మనల్ని ప్రశ్నిస్తున్నారు. ఇదిగో ఇదిగో, దీన్ని ప్రాపగండా రిజిస్టర్ అంటారు. పిల్లవాడు స్కూల్కి రాకపోతే తగు కారణాలు ఇందులో నమోదు చేసి పై అధికారులకు పరిశీలనకు అప్లోడ్ చేయాలి.
నమస్కారం మాస్టర్, మంచి టైంకు వచ్చారు. ప్రభుత్వం అందరికీ విద్యతో భాగంగా బడి ఈడుగల పిల్లలందరికీ విద్యానిధి ద్వారా ఉచితంగా విద్యను అందిస్తుంది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర ద్వారా text books, note books, uniform, shoe వంటివి ఉచితంగా ఇస్తున్నారు. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం తల్లికి వందనం ద్వారా ఆర్థిక సహాయం చేస్తున్నారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం ద్వారా మధ్యాహ్న భోజన సౌకర్యం కల్పిస్తున్నారు. ఇంకా ఎన్నో రకాల పథకాలను మన అధికారులు విజయపథంతో చేపడుతున్నారు. అందుకే పిల్లలను చదివించాలి, పిల్లల బంగారు భవిష్యత్తుకు సహకరించాలి. సత్యం, నీవు పడిన కష్టం నీ పిల్లలు పడకుండా ఉండాలంటే ఈ రోజు నుండే వాళ్ళని బడికి పంపించు, వాళ్ళ బంగారు భవిష్యత్తుకు సహకరించు.
మీ ఉపన్యాసాలు బాగానే ఉన్నాయి కానీ మూమెంట్ రిజిస్టర్లో సంతకం చేసి మరీ వచ్చాను. సంతకం చేసి మరీ వచ్చాను. సంతకం చేసి మరీ వచ్చాను. త్వరగా రాకపోతే మా హెచ్ఎం గారు నేను ఎక్కడో తిరుగుతున్నానని అనుమానం వస్తుంది. సత్యం, రేపటి నుంచి మీ పిల్లల్ని స్కూల్కి పంపించు. అందరు ఇలా రండి, ఒక సెల్ఫీ తీసుకుందాం.
విద్యా ప్రాధాన్యతను అందరూ గుర్తించాలి. అందరూ చదవాలి. అందులో మనందరం ఉండాలి. విద్య అందరి ప్రగతికి సూచన. దేశ ప్రగతికి విద్యే ప్రాధాన్యం, విద్యే ప్రాధాన్యం, విద్యే ప్రాధాన్యం.